Hello everyone, this is Gowthami Naresh. Welcome to my channel. ఇది నా Monday evening vlog. ఈరోజు ఆఫీస్ వర్క్ చాలా తక్కువ ఉన్నింది. జస్ట్ ఒక 1 అవర్ వర్క్ ఉన్నింది. 1 అవర్ వర్కే కదా, తర్వాత చేద్దాం తర్వాత చేద్దామని పోస్ట్పోన్ చేస్తూ ఉన్నా మార్నింగ్ నుంచి. సరే ఆఫ్టర్నూన్ ఒక నాప్ వేసి తర్వాత లేచి చేద్దామని పడుకున్నాను. ఆ నాప్ కాస్త 3 అవర్స్ స్లీప్ అయింది. తర్వాత కూడా బలవంతంగా లేచాను, ఒక 1 అవర్ వరకు కూడా ఫినిష్ చేయకపోతే చండాలంగా ఉంటుందని. అసలు పగలు పడుకుంటే ఎంత సుఖంగా నిద్ర వస్తుందో, రాత్రి అసలు రానే రాదు, ఎందుకో తెలీదు. ఇంకా వర్క్ కంప్లీట్ చేసి మా మేనేజర్కి అప్డేట్ ఇచ్చేసాను. అమ్మయ్య మండే అయిపోయింది అనిపించింది. ఆఫీస్ వర్క్ అయితే ఇలా హ్యాపీగా స్కిప్ చేస్తాం, కానీ ఇంట్లో వర్క్ మాత్రం స్కిప్ చేయలేము. ఇంట్లో వర్క్ కూడా స్కిప్ చేసే ఆప్షన్ వస్తే బాగుండు. ఆఫీస్ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే ఫస్ట్ వర్క్ అయిపోగానే టీనో కాఫీనో పెట్టుకొని తాగుతాను రిలాక్స్డ్గా. కానీ ఇలా వర్క్ తక్కువ ఉన్నప్పుడు, అసలు లేనప్పుడు అయితే ఇంట్లో వర్క్ అంతా ఫినిష్ చేసేసి తర్వాత రిలాక్స్డ్గా కాఫీ అయినా టీ అయినా తాగుతాను. నేను ఎక్కువ మట్టి పాత్రలు వాడేదాన్ని కర్రీస్కి. మెయిన్గా చారు చేయాలంటే ఖచ్చితంగా మట్టి పాత్రలోనే చేస్తాను. ఇంకా మిగతా కర్రీస్ కూడా వాడుతాను. కానీ ఈ మధ్య ఏందో ఎక్కడ చూసినా మట్టి పాత్రలు పేలిపోతున్నాయి కదా, అది చూసి కొంచెం భయం వేసి ఇప్పుడు తగ్గించాను. ఓన్లీ చారు మాత్రమే చేస్తున్నాను. చారు అండ్ పప్పు అవి మాత్రమే చేస్తున్నాను. మిగతావి ఏవి మట్టి పాత్రలు చేయట్లేదు. నేనైతే మట్టి పాత్రలు 7 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఎప్పుడు అలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. ఎందుకంటే మట్టి పాత్రలు వాడేటప్పుడు మెయిన్గా మంట స్లోగా పెట్టుకొని చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కానీ మంట ఎక్కువ పెట్టామంటే అవి తొందరగా బ్లాస్ట్ అయిపోవడమో లేకపోతే క్రాక్స్ వచ్చేయడమో ఏదో ఒకటి జరుగుతుంది. ఎప్పుడు మట్టి పాత్రలు వండుకోవాలన్నా ఫ్లేమ్ తక్కువ పెట్టుకొని చేసుకుంటే ఏం అవ్వదు. అండ్ మట్టి పాత్రలు ఎక్కువ రోజులు రావాలన్నా కూడా వంట చేసే ముందు మనము ఒకసారి ఆయిల్తో గ్రీస్ చేసి తర్వాత వంట చేయాలి. తర్వాత మట్టి పాత్రల క్లీనింగ్ కూడా మనం సోప్ వేసి చేయకూడదు. నేనైతే క్లీన్ చేసే ముందు ఒకసారి వాటర్తో కడిగేసి కొన్ని వాటర్ పెట్టి పక్కన పెట్టేశాను. సామాన్లన్నీ కడగడం అయిపోయిన తర్వాత స్క్రబ్ కడిగేసి ఆ స్క్రబ్తో మాత్రమే రుద్ది క్లీన్ చేస్తాను అనమాట. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మనం మట్టి పాత్రలో హ్యాపీగా వండుకోవచ్చు, ఏం కాదు. అండ్ చాలామంది ఏమనుకుంటారంటే మట్టి పాత్రలో వండితే గ్యాస్ తొందరగా అయిపోతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది అనుకుంటారు. అలా ఏం లేదు. మనం మట్టి పాత్రలో వండేటప్పుడు స్లో ఫ్లేమ్లో వండుతాము. అది కాకుండా వంట అయ్యే 5 మినిట్స్ ముందే ఆఫ్ చేస్తాము, ఎందుకంటే ఆ వేడికే అది హీట్ అయిపోతుంది. కాబట్టి నాకు తెలిసి పెద్ద ఖర్చు ఏం అవ్వదు. ఈ సామాన్లు అయితే ఈవినింగ్ కడిగేస్తాను, కానీ స్టవ్ దగ్గర క్లీన్ చేయడము, ఆ కౌంటర్ టాప్ క్లీన్ చేయడం అవి అయితే నైట్ పడుకునే ముందే చేస్తాను. ఎందుకంటే నైట్ మళ్ళీ వంట చేస్తాం, మళ్ళీ ఆయిల్ అవన్నీ పడతాయి కదా, అందుకే కిచెన్ కౌంటర్ టాప్ ఆ స్టవ్ మాత్రము బిఫోర్ బెడ్డే క్లీన్ చేస్తాను. ఇంకా సామాన్లు కడగడం అయిపోయాక కాఫీ చేసుకొని తాగాను. ఓన్లీ కిచెన్ వర్క్స్, వంట చేయడము, కిచెన్ క్లీనింగ్, ఈ సామాన్లు కడగడం ఇవి నేను చేస్తాను. హౌస్ క్లీనింగ్ అంతా మా ఆయన చేస్తారు. అందుకే హౌస్ క్లీనింగ్ మాత్రం మన రొటీన్లో ఉండదు. కాఫీ తాగేసిన తర్వాత మా ఆయన దహీపూరి తీసుకొచ్చారు. ఎప్పుడు నేను పానీపూరి, దహీపూరి ఇలాంటివి ఏమైనా తింటా అంటే ఎప్పుడు తిడతాడు, వద్దు ఎందుకు అది అన్హెల్తీ అది ఇది అని. కానీ ఈరోజు ఏంటో ఆయనే అడిగి మరీ తీసుకొచ్చారు.
ఫుడ్ డే మొత్తం ఎలా తీసుకున్నా పర్లేదు, కానీ నైట్ మాత్రం కొంచెం తక్కువగా తీసుకోవాలి. మనం నైట్ తీసుకునే ఫుడ్ బట్టే మోస్ట్లీ వెయిట్ గెయిన్ అనేది, వెయిట్ లాస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. అంటే అందరికీ ఏమో తెలియదు, నాకైతే మాత్రం నైట్ ఫుడ్ తగ్గించా అంటే వెయిట్ పెరగకుండా ఉంటాను. నైట్ ఫుడ్ ఎక్కువ తీసుకున్నా అంటే బాగా బుగ్గలు వచ్చేసి వెయిట్ పెరిగిపోతాను. అందుకే నైట్ ఫుడ్ కొంచెం తక్కువ తింటాను. అలా నా ఈవినింగ్ రొటీన్ అయిపోయిన తర్వాత మా ఆయనకి పిల్లలకి ఫుడ్ చేసి పెట్టేసి, పిల్లల్ని పడుకోబెట్టేసి నేను మా ఆయన వాకింగ్కి వెళ్ళాము. అంటే మా ఇంటి దగ్గరలోనే ఒక పెద్ద పార్క్ ఉంటుంది. నైట్ టైం అయితే చల్లగా ఉంటుందని నైట్ టైం ఊరికే అలా వాకింగ్. ఆ పార్క్లో నైట్ టైం కూడా గేమ్స్ ఆడేవాళ్ళు ఎక్కువ ఉంటారు. మెయిన్ క్రికెట్ ఆడేవాళ్ళు నైట్ 12, 1 వరకు కూడా అక్కడే ఉంటారు. కాబట్టి మనకి ఏం భయం ఉండదు, ఎప్పుడు కావాలన్నా వాకింగ్కి వెళ్ళొచ్చు. ఇదే నా Monday evening vlog. Hope you like it. Thanks for watching. Bye.